ఇండస్ట్రీకి బిగ్ రిలీఫ్ దక్కింది. సినిమాలను పైరసీ చేస్తున్న కీలక నిందితుడు సైబర్ క్రైమ్ పోలీసులకి అడ్డంగా బుక్ అయ్యాడు. ఇంతకీ ఎవరా పైరసీ నిందితుడు, సైబర్ క్రైమ్ పోలీసులకు ఎలా చిక్కాడు?
సినీ పరిశ్రమను పట్టిపీడిస్తున్న పైరసీ భూతాన్ని తరిమికొట్టేందుకు ఇండస్ట్రీ పెద్దలు నడుం బిగించడంతో ఎట్టకేలకు ఒక అడుగు ముందుకు పడింది. కొత్త సినిమాలను పైరసీ చేస్తున్న ఏపీకి చెందిన కిరణ్ కుమార్ అనే నిందితుడిని సైబర్ క్రైమ్ పోలీసులు అరెస్ట్ చేశారు. ఆయన్ను విచారించడంతో పైరసీకి సంబంధించిన కీలక విషయాలు బయటపడ్డాయి. ఇప్పటి వరకు అరవై ఐదు సినిమాలను పైరసీ చేసినట్లు పోలీసులు గుర్తించారు. సినిమా థియేటర్లో జేబులో మొబైల్ పెట్టుకుని సినిమా మొత్తం రికార్డ్ చేస్తున్నట్లు తేల్చారు. సినిమా విడుదలైన మరుసటి రోజే టెలిగ్రామ్లో పెట్టి ఒక్కో సినిమాకు ఎనభై వేల రూపాయలు వసూలు చేస్తున్నట్లు వెల్లడించారు. పైరసీ సినిమాల ద్వారా వచ్చే కమిషన్ డబ్బును క్రిప్టో కరెన్సీ రూపంలో తీసుకుంటున్నట్లు తేలింది. రెండు వేల పంతొమ్మిది నుంచి సినిమాల పైరసీకి పాల్పడుతున్నట్లు సైబర్ క్రైమ్ పోలీసులు తెలిపారు. ఏసీ టెక్నీషియన్ గా పనిచేసే కిరణ్ కుమార్ పైరసీ అలవాట్లో భాగంగా ఇటీవల హ్యాష్ ట్యాగ్ సింగిల్ అనే సినిమాను కూడా పైరసీ చేశాడు. అయితే దీనిపై film chamber anti piracy cell ప్రతినిధి ఎర్ర మణీంద్రబాబు సైబర్ క్రైమ్ కి ఫిర్యాదు చేశారు. ఈ కేసుపై స్పెషల్ ఫోకస్ పెట్టిన సైబర్ క్రైమ్ పోలీసులు ఎట్టకేలకు గుట్టు రట్టు చేశారు. ఏపీకి చెందిన కిరణ్ కుమార్ ను అదుపులోకి తీసుకున్నారు. ఆయనపై పలు సెక్షన్ల కింద కేసులు నమోదు చేశారు. భారీ బడ్జెట్ చిత్రాలే లక్ష్యంగా కిరణ్ కుమార్ పైరసీ కార్యకలాపాలు కొనసాగించినట్లు గుర్తించి పోలీసులు షాక్ అయ్యారు. మొత్తంగా కీలక నిందితుడు కిరణ్ కుమార్ ను విచారిస్తే పైరసీ నెట్వర్క్ లోని మరికొందరు బాగోతం కూడా బయటపడే అవకాశం ఉంది. ఇక గతేడాది పైరసీ వల్ల సినీ ఇండస్ట్రీకి దాదాపు మూడు వేల ఐదు వందల కోట్ల నష్టం వాటిల్లిందని తెలుగు ఫిలిం ఛాంబర్ అంచనా వేసింది. వందల మంది కష్టంతో కోట్లు పెట్టి నిర్మిస్తోన్న సినిమాలను పైరసీ చేస్తోన్న కిరణ్ కుమార్ లాంటి వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని టాలీవుడ్ డిమాండ్ చేస్తోంది.
ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా అరవై ఐదు సినిమాలని దొంగతనంగా వీడియో రికార్డ్ చేశాడు ఈ పైరసీ నిందితుడు కిరణ్ కుమార్. ప్రస్తుతం ఆయన అరెస్టుపై Hyderabad cyber crime C I Naresh కీలక వ్యాఖ్యలు చేశారు. కొత్త సినిమాలని పైరసీ వెబ్సైట్స్ కి అమ్ముతూ నిందితుడు ఐదేళ్లలో నలభై లక్షలు సంపాదించినట్టుగా తెలిపారు. సినిమా థియేటర్లో పాప్కార్న్ బాక్స్ మధ్యలో మొబైల్ పెట్టి సినిమాలు రికార్డ్ చేస్తున్నట్టుగా గుర్తించినట్టుగా చెప్పారు. అంతేకాదు, కొన్ని సందర్భాల్లో జేబులో ఫోన్ పెట్టి రికార్డ్ చేసిన సందర్భాలు కూడా ఉన్నాయని చెప్తున్నారు. హ్యాష్ ట్యాగ్ సింగిల్ సినిమా పైరసీతో నిందితుని అరెస్ట్ చేశామన్నారు cyber crime C I Naresh. Piracy వ్యవహారంపై సైబర్ క్రైమ్ సిఐ నరేష్ ఇంకేమంటున్నారో పూర్తి అప్డేట్స్ అందించడానికి మా ప్రిన్సిపల్ కరెస్పాండెంట్ ప్రణీత సిద్ధంగా ఉన్నారు. ప్రణీత,
పైరసీ చేస్తున్నటువంటి ఒక యువకుడిని సైబర్ క్రైమ్ హైదరాబాద్ పోలీసులు అరెస్ట్ చేశారు. సో ప్రజెంట్ మనతో సైబర్ క్రైమ్ అధికారులు ఉన్నారు. సార్, ఏ తరహా పైరసీ మూవీస్ని ఇతడు చేస్తున్నాడు? సో ఇతడు ఏ విధంగా పైరసీ చేస్తున్నాడు?
అంటే పైరేటెడ్ మూవీ అంటే వాళ్ళు ఎవరైతే ఈయనతోటి చేపిస్తున్నారో వాళ్ళు ఏదైతే మూవీస్ రికార్డ్ చేసి పంపించమంటే అట్లాంటి మూవీస్ ఈయన ఇతను పంపిస్తాడు. దానికి మూవీ అంటే మూవీ కంటెంట్ని బేస్ చేసుకొని వాళ్ళు డిమాండ్ అంటే ఎంత పంపించాలనేది వాళ్ళు డిసైడ్ చేసి నాకు అమౌంట్ అనేది పే చేస్తారు.
అంటే ఇతను సినిమా హాల్కి వెళ్ళిన తర్వాత ఎట్లా రికార్డ్ చేస్తారు సార్? అంటే పక్కన వాళ్ళు చూస్తుంటారు కదా, సో ఎవరు చూడకుండా ప్రికాషన్స్ ఏమైనా తీసుకుంటున్నాడా ఇతను రికార్డ్ చేసేందుకు?
ఆ, అవును మేడం. అంటే ఈయన ఒక చూజన్ సీట్స్ అనేది సెలెక్ట్ చేసుకొని అతని దగ్గర ఉన్న అంటే క్యామ్ కార్డర్స్ అనేది అలో చేయరు కాబట్టి థియేటర్స్లో అతను ఏంటంటే హై ఎండ్ మొబైల్స్ తీసుకొని ఆ మొబైల్స్ తోటి రికార్డ్ చేస్తారనమాట. జేబ్ ప్యాకెట్లా పెట్టుకోవడము, షర్ట్ ప్యాకెట్లా కానీ, లేకపోతే ఏదన్నా బాక్స్ అంటే పాప్కార్న్స్ బాక్సెస్ ఉంటాయి కదా, అవిట్లా పెట్టుకొని మామూలుగా అంటే ఫోన్ అక్కడ పెట్టినట్టే ఉంది ఉన్నట్టు చూపించుకొని రికార్డింగ్ అనేది చేస్తారనమాట, డౌట్ రాకుండా.
ఇతడు ఏం చేస్తాడు సార్? ఎక్కడ ఉంటాడు ఇతడు? అంటే రిలీజ్ అయినటువంటి వెంటనే ఫస్ట్ షోకే వెళ్తుంటాడా, ఎట్లా ఉంటుంది?
ఫస్ట్ డేనే మేడం. ఎందుకంటే ఈ రిలీజ్ అయిన ఫస్ట్ డేనే వాళ్ళు వెబ్సైట్లో అప్లోడ్ చేయాలి. యాక్చువల్లీ వాళ్ళ వాళ్ళ టార్గెట్ ఏంటంటే సేమ్ డే రిలీజ్ అయిన డేనే వాళ్ళు మూవీ అనేది అప్లోడ్ చేస్తేనే వాళ్ళకి వ్యూస్ అనేవి పెరుగుతాయి కాబట్టి సేమ్ డే రిలీజ్ అయిన రోజే వాళ్ళకి అంటే ముందే వాళ్ళకి అంటే మూవీ ఎప్పుడు రిలీజ్ అవుతుందో ముందే తెలుస్తుంది, ఏ మూవీ రికార్డ్ చేయాలో తెలుస్తుంది. కాబట్టి ఫస్ట్ డేనే వాళ్ళు బుక్ my show త్రూనో లేకుంటే వేరే వెబ్సైట్ త్రూనో వాళ్ళు టికెట్స్ బుక్ చేసుకొని, అది కూడా సెలెక్టెడ్ సీట్స్ ఉంటాయి కదా, ఎక్కడైతే వ్యూ ప్రాపర్గా ఉంటుందో థియేటర్ది స్క్రీన్ది చూసుకొని వాళ్ళు కూర్చొని చేస్తారనమాట రికార్డు.
అంటే ఇతడు ఎవరికి అమ్ముతున్నాడు సార్ ఈ కంటెంట్ అంతా కూడా?
ఆ కంటెంట్ అంతా కూడా ఆ వెబ్సైట్స్ ఎవరైతే వన్ తమిళ్ ఎంవీ అని చెప్పి వెబ్సైట్ అయితే ఉంది కదా, ఫేక్ వెబ్సైట్స్ అవి, ఆ వెబ్సైట్ ఎవరైతే డీల్ చేస్తున్నారో వాళ్ళకి సేల్ చేస్తారు మేడం. ఒక్కొక్క సినిమాకి డిపెండ్స్ అపాన్ సినిమా, మంచి మూవీ ఏంటంటే నైంటీ థౌసండ్ కూడా పే చేస్తారు, ఎయిటీ థౌసండ్ కూడా పే చేస్తారు మేడం. మామూలు మూవీ ఉందంటే థర్టీ ఫార్టీ థౌసండ్ అనమాట. దాని పేమెంట్స్ అంతా crypto currency madam, crypto U S D T అనమాట. అంటే వ్యాలెట్ అడ్రస్, అంటే మనకి ఒక వ్యాలెట్ అడ్రస్ ఉంటుంది క్రిప్టోకి, డిజిటల్ కరెన్సీ అది. సో ఆ డిజిటల్ కరెన్సీ రూపంలో వాళ్ళు పే చేస్తారనమాట. ఆ వ్యాలెట్ దానికి వాళ్ళు డిజిటల్ కరెన్సీ పంపిస్తారనమాట.
అండ్ వచ్చేటువంటి డబ్బులంతా కూడా కొన్ని తనకి ఉన్నటువంటి హెల్త్ ఇష్యూస్ కోసం వాడుకున్నట్లుగా కూడా సైబర్ క్రైమ్ పోలీసులు చెప్తున్నారు. ఇప్పటికైతే తన్ని అరెస్ట్ చేసి రిమాండ్కి తరలించారు. త్వరలో కస్టడీకి కూడా పోలీసులు కోరబోతున్నారు.
Thank you Pranitha, thanks for the updates.
journalist వెంకటేష్తో cyber crime నుండి ప్రణీత, TV nine.